Hi everyone, welcome back to our channel Manasa Vlogs Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో తప్పకుండా కామెంట్ చేసేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మేము తిరుపతి ఇంకా విజయవాడ అయితే వెళ్ళాం కదండి. సో విజయవాడ వెళ్ళిన తర్వాత ఇంక ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇంటికి రాగానే దీపారాధన అయితే చేసుకోవాలంట. మేము ఎర్లీగా వచ్చాం కాబట్టి ఇంక దీపారాధన అయితే చేసుకుంటున్నాము. అదే లేట్ అయింది అనుకోండి, ఇంకా ఆ రోజుకైతే కుదరదు అనమాట. సో అందుకే ఇంక మేము త్వరగా వచ్చాం కాబట్టి మేము వచ్చినప్పటికీ అమ్మమ్మ అయితే అన్నీ ప్రిపేర్ చేసి అయితే పెడుతుందండి. ఒక్కొక్కరు ఫ్రెష్ అవుతున్నామండి, ఫుల్గా అలసిపోయామన్నమాట. ఇంకా స్నానాలు అయితే చేయాలి. అయితే ఫస్ట్ టైం చూస్తుంటే మాత్రం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. నిన్న వీడియో పెట్టలేదు కదా, నిన్న కుదరలేదనమాట వీడియో పెట్టడానికి. ఇంకా అందుకే ఈరోజు అయితే వీడియో అయితే పెడుతున్నాను. సో చివరి వరకు చూసి ఎలా ఉన్నదన్నది కామెంట్ చేసి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. దీపారాధన చేసుకున్నప్పుడు ఇంట్లో అయితే బూరెలు ఇంకా గారెలు అయితే వేసి దేవుడికి అయితే పెట్టుకుని దీపారాధన అయితే చేసుకుంటారండి. సో దానికోసం అయితే ఇక్కడ అన్ని అరేంజ్ చేస్తున్నారనమాట. ఇక్కడ అమ్మమ్మ అయితే బూరెలు అయితే వేస్తుంది. సో ఇది 2 డేస్ లాగ్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి. ఈ రోజు అయితే దీపారాధన చేసుకుంటున్నాం కదా, ఇంకా నెక్స్ట్ డే వచ్చేసి నైవేద్యాలు అయితే పెట్టుకుంటాం అనమాట. సో అవన్నీ చూపిస్తాను, స్కిప్ చేయకుండా అయితే చూస్తూ ఉండండి వీడియో అయితేని. ఇంకోండి ఇక్కడైతే బూరెలు అయితే అవుతున్నాయి అనమాట. పప్పు బూరెలు అయితే వేస్తున్నారు. ఇంక చెల్లి వచ్చేసి పూర్ణాన్ని అంటే పప్పు పూర్ణాన్ని ఉండలు అయితే చేస్తుంది. పక్క నుంచి అయితే అమ్మమ్మ ఇలాగ బూరెలు అయితే వేస్తుంది అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు అయితే ఉన్నారండి. ఇంక మేము రాగానే ఇంకా స్నానాలు అయితే చేస్తాం కదా, ఇంకా దేవుడికి కావాల్సినవన్నీ చేస్తూ ఉన్నారనమాట. ఇంక నేనైతే వీడియో తీస్తూ ఉన్నాను. ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉన్నారు. ఇక్కడ అమ్మ అయితే పూజ సామాన్లన్నీ కడిగిందనమాట. కడిగేసి ఇంకొన్ని ఒక దుక్కునైతే ఇలాగ కొంచెం పసుపు నీళ్ళు అయితే జల్లి ముగ్గు అయితే పెడుతుంది. ఎందుకంటే దేవుణ్ణి ఇక్కడ పెడుతుంది కాబట్టి ఇలాగ పసుపు నీళ్ళు అయితే జల్లేసి ఇలా పిండితోటి ముగ్గు అయితే పెడుతుంది అనమాట. సో ఇలా ముగ్గు పెట్టేసి ఇంక దానిపైన ఇంకా పసుపు కుంకుమ ఇవన్నీ వేసిన తర్వాత ఇంకా అరిటాకు అయితే వేసి దానిపైన దేవుళ్ళని అయితే పెడతారు. ఇంకా మేము మనం తెచ్చుకున్న ప్రసాదాలు అయితే ఉంటాయి కదండి, తిరుపతి ఇంకా విజయవాడ ప్రసాదాలు అన్నీ ఉంటాయి కదా, మనం ఏమేమి ప్రసాదాలు తెచ్చుకున్నామో అవన్నీ దేవుడి దగ్గర పెట్టుకుని దీపారాధన అయితే చేసుకుంటాం అనమాట. సో ఇదనమాట. ఇంక మేము తిరుపతి వెళ్ళిన తర్వాత ఇలాగే చేస్తాము. తిరుపతే కదండి, విజయవాడ వెళ్ళి వచ్చినా సరే ఇలాగే చేస్తామన్నమాట. సో ఇదైతే కంపల్సరీగా చేసుకునేదనమాట. సో ఇంకొన్ని ముగ్గు అయితే పెట్టేసింది కదా, ముగ్గు పెట్టేసిన తర్వాత ఇలా ఒక అరిటాకు వేసి దానిపైన అయితే ఇలా దేవుడి ఫొటోస్ అన్నీ పెట్టి ఇంకా పువ్వులు అయితే పెట్టేసాము. ఇంకా తర్వాత చెప్పాను కదా, ఇంకా దేవుడి దగ్గర నుంచి తెచ్చుకున్న ప్రసాదాలన్నీ ఈ విధంగా అయితే పెట్టుకుని మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఇంకా బూరెలు గారెలు అయితే పెట్టాలన్నమాట. సో ఇక్కడైతే బూరెలు అయితే పెట్టేశారు. ఇంకా పక్కన వచ్చేసి గారెలు అయితే అవుతున్నాయి అనమాట. సో ఇంకా గారెలు కూడా వేసేస్తే ఇంకా అందరం కలిపి దీపారాధన అయితే చేసుకుంటాము. ఇక్కడ అమ్మమ్మ పని చేస్తూ ఉంటే ఇంక ఇక్కడైతే దేవుడి కాడ సర్ది అన్ని మేము ముగ్గురు సర్దుతూ ఉన్నాం అనమాట. సో ఒక్కొక్కరు ఒక్కొక్కటి అయితే పెడతా ఉన్నామండి. ఇంక పెట్టేసిన తర్వాత ఇంక దీపారాధన అయితే చేసుకుంటున్నాము.
వెళ్ళు ఖుషి వెళ్ళు.
ఇక్కడైతే 2 దీపాలు అయితే పెట్టారు కదండి. ఒక దీపం అయితే చెల్లి వాళ్ళు వెలిగించారనమాట. ఇంకొక దీపం వచ్చేసి మేము అంటే నేను మా హస్బెండ్ వెలిగించాము. ఇంక ఫస్ట్ అయితే చెల్లి వాళ్ళు అయితే చేసుకుంటున్నారు పూజ. ఇంకా వాళ్ళు చేసుకున్న తర్వాత ఇంకా మా ఫ్యామిలీ అయితే చేసుకుంటాం అనమాట.
పర్వాలేదు. ఉండరా, దండం పెట్టుకోవా.
ఇంకా దీపారాధన చేసుకుని ఇంకా అగరబత్తి వెలిగించి ఇంకా పూజ అయితే చేసుకుంటున్నామండి. మీరు కూడా ఇలాగే చేసుకుంటారా? ఇంటికి రాగానే దీపారాధన చేసుకుంటారా లేదన్నది కామెంట్ చేయండి. మా సైడ్ అయితే కంపల్సరీగా ఇలాగే చేస్తామన్నమాట. తిరుపతి వెళ్ళొచ్చినా విజయవాడ వెళ్ళొచ్చినా సరే ఇలా దీపారాధన అయితే చేసుకుంటాము. సో మీ సైడ్ మీరు చేసుకుంటారా లేదన్నది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మా పూజ అయితే అయిపోయిందనమాట. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా అమ్మ అయితే చేసుకుంటుంది. ఇంకా అక్కడ పసుపు కుంకుమ ఇవన్నీ వేసుకుని ఇంకా మా అమ్మ కూడా ఆ దేవుడికి దీపారాధన అయితే చేసుకుంటుంది అనమాట. సో ఈ విధంగా అన్నీ అంటే మనకి ఏమేమి తెచ్చుకున్నామో అన్నీ ఈ విధంగా పెట్టుకుని మేమైతే పూజ అయితే చేసుకున్నామండి. అయితేనండి మొన్న తిరుపతిలో చాలా ఇబ్బంది అయ్యింది. మొత్తం చాలా గుడి చుట్టూరు తిరుగుతూనే ఉన్నాము. చాలా దూరం నుంచి అన్నాం కదా, ఇంకా అదంతా తిరిగినప్పటికీ విరాజ్కి అయితే ఫుల్ ఫీవర్ అయితే వచ్చిందండి. అంటే ఫీవర్ అంటే ఫీవర్ బయటికి లేదు కానీ చాలా అలసిపోయాడు అనమాట. తలనొప్పి వచ్చేస్తుంది, తలపోటు వచ్చేస్తుంది అంటున్నాడు. ఒకవేళ ఫీవర్ ఏమైనా ఉన్నదేమో అని చెప్పేసి చూశాను. కాకపోతే తల ఒకటే కాలుతుంది, బాడీ మాత్రం వేడిగా లేదనమాట. ఒకవేళ ఫీవర్ ఏమైనా వచ్చిందేమో అని చెక్ చేశాను కానీ ఫీవర్ అయితే ఏమీ లేదు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు కూడా అంతేనండి, మేము గుడి నుంచి బయటకు వచ్చినప్పటికి ఫుల్గా ఫీవర్ అయితే వచ్చేసింది అనమాట. ఈసారి కూడా అలాగే అయ్యింది. మరి ఎందుకు అవుతుందో తెలియదు కానీ ఈసారి కూడా అలాగే ఫీవర్ అయితే వచ్చిందనమాట. అంటే అంత ఎక్కువ రాలేదు, లాస్ట్ టైం అయితే చాలా ఎక్కువ ఫీవర్ అయితే వచ్చింది. ఈసారి అయితే ఏదో కొంచెం అయితే అలా ఉన్నదనమాట.
ఆపేనా?
కాకపోతే తలపోటు ఎక్కువ వస్తుంది అన్నాడు. ఇంకా కాసేపు అయితే పడుకున్నాడు అనమాట. ఇంక తర్వాత ఇంకోండి మా నాన్నకైతే పెట్టేసింది అనమాట. పక్కన వచ్చేసి ఎవరంటే మా చెల్లి వల్ల ఆడపడుచు అనమాట. సో ఇంకా వాళ్ళ ఆడపడుచు కూడా పెడుతూ ఇంక ఈ పక్కన వచ్చేసి మా నాన్నకు కూడా పెడుతుంది అనమాట. అంటే అరిటాకుల్లో మనం ఏమేమి ప్రిపేర్ చేసుకున్నామో అవన్నీ ఇక్కడైతే పెడుతుంది. ఇంక ఇక్కడ బొట్టు అయితే పెట్టేసి ఇంక ఇద్దరికైతే పెట్టిందండి. అయితే మీకు చెప్తే మర్చిపోయాను, పరమాన్నం కూడా చేశారనమాట. సో ఇంకా మా నాన్న దగ్గర కూడా పెట్టేసుకుని ఇంక దండం పెట్టుకున్నాం అనమాట. ఇంకా తర్వాత అయితే ఈ ప్లేట్ చూపిస్తున్నాను చూడండి. ఈ ప్లేట్లు అన్నీ నేనే తింటున్నాను. ఎందుకు తింటున్నానంటే మధ్యాహ్నం మేము ఏమీ తినలేదనమాట. మీకు చూపించాను కదా, పరోటా ఒకటే తిన్నాము. ఇంక ఫుల్ ఆకలితో ఉన్నాం అనమాట అందరముని. ఇంకేమేమి ప్రిపేర్ చేశారో ఇంక అన్నీ పెట్టుకుని తింటున్నాము. పరమాన్నం ఇంకా పొంగుబూర్లు కూడా వేశారు. ఎందుకంటే డిన్నర్లోకి ఇదేనమాట. ఇంకా మాకు ఇంకా వేరే రైస్ కానీ ఇంకేమీ లేదు. ఇంక ఇదే ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇంకెలాగో ఇంక ఇవే తినేద్దామని చెప్పేసి ఇంకా అవే తినేస్తున్నాం అనమాట. దాంట్లోకి అల్లం చట్నీ అయితే నంచుకొని తినేసాము. తినేసి ఇంకా శుభ్రంగా పడుకున్నాం అనమాట. అసలు బాగా నీరసం అయితే వచ్చేసింది. ఇంక ఏసీ వేసుకుని, ఇంకా చెల్లి వాళ్ళు ఇక్కడే కదా ఉంటున్నారు, ఇంక ఏసీ వేసుకుని ఇంకా ఫుల్గా పడుకున్నాము. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లేచినప్పటికి ఫుల్ వర్షం అయితే కురుస్తుంది.
లెగిసిన కాడి నుంచి వర్షం అయితే చాలా గట్టిగా అయితే కురుస్తుందండి. ఇంకా కరెంట్ కూడా లేదనమాట. ఇంకా నైవేద్యానికి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా పిండి అయితే ఇలాగా రుబ్బు రోట్లు అయితే రుబ్బుతుందనమాట అమ్మ అయితేని. ఎందుకంటే కరెంట్ లేదండి, మార్నింగ్ నుంచి అయితే కరెంట్ తీయేసాడనమాట. ఫుల్గా వర్షం పడతానే ఉన్నది. ఇంక మళ్ళీ లేట్ అయిపోతుంది. ఇంక మనం టిఫిన్స్ గట్రా ఏమీ తినకూడదు అనమాట ఇంక నైవేద్యం పెట్టేదాకానే. ఇంక అందుకే బాగా లేట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా గ్రైండర్ కాదు రుబ్బు రోట్లు అయితే రుబ్బుతుందనమాట. ఇంక చెల్లి అయితే గొడుగు పట్టుకుని కూర్చున్నది. ఇంక నేను వెళ్ళి సగం పిండి అయితే తీసుకొచ్చాను. ఈ లోపల అమ్మమ్మ కూడా వచ్చిందనమాట. ఇంకా ఆ పిండి బూర్లకి కలుపుతుందని చెప్పేసి ఇంకా పిండి అయితే తీసుకుని వచ్చాను. ఇప్పుడైతే అమ్మమ్మ మళ్ళీ బూరెలు, గారెలు, ఇంకా పొంగు బూరెలు ఇవన్నీ స్టార్ట్ చేయాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడు నైవేద్యం పెట్టుకుంటాం కాబట్టి మళ్ళీ దేవుడికి బూరెలు, గారెలు, ఇంకా పొంగు బూరెలు కూడా వేస్తామన్నమాట. సో ఇంకోండి ఇక్కడైతే అమ్మమ్మ అయితే బూరెలు అయితే వేస్తుంది. ఆ పక్కన గారెలు వేసేసింది అనమాట ముందు. ఇంకా తర్వాత అయితే బూరెలు అయితే వేస్తుంది. ఇంక నేను తీస్తా ఉన్నాను అనమాట, అంటే కలుపుతా ఉన్నాను. ఇంకా అమ్మమ్మ వేస్తూ ఉంది, ఇంక నేను తీస్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ బూరెలు ఇంకా పొంగు బూరెలు కూడా వేస్తుంది అనమాట. ఇంకా పొద్దుట అంటే పొద్దుట కాదు రాత్రి అయితే మేము ఇక్కడ దీపారాధన అయితే చేసుకున్నాం కదండి. ఇంక ఈ దేవుడి దగ్గర కూడా మనం మళ్ళీ ప్రిపేర్ చేసుకున్నాయన్ని కొన్ని పెట్టుకుని ఇంకా అగరబత్తి వెలిగించుకోవాలన్నమాట. లేట్ అయిపోతుందని చెప్పేసి నేను స్నానం చేశాను కదా, ఇంక నేనైతే అగరబత్తి అయితే వెలిగించేసుకున్నాను. సో బూరెలు గారెలు వేసిన తర్వాత ఆవిడ మళ్ళీ దేవుడి దగ్గర అయితే పెడతామన్నమాట. అంటే దేవుడిని అలా ఊరికినే వదిలేయకూడదు కదా పెట్టిన తర్వాత. సో అందుకే త్వరగా నేను అగరబత్తి వెలిగించి పూజ అయితే చేసుకున్నాను.
వచ్చాను. నిన్న కావాలా?
ఏంటి అయితే ఏ సమ్మర్ వెళ్ళిపోవా?
అమ్మమ్మ నుంచుంది.
ఏంటన్నీ పక్కన ఉన్న కోడి అమ్మమ్మ.
కొనుక్కుంటు.
పడుకుంది అది. ఇదేంటి గొడుగు పెట్టి గొడుగు కింద ఇలా ఇటుకలు పెట్టారని అనుకుంటున్నారా? అంటే మేము గోడకైతే ఇలా పసుపు కుంకుమ రాసి దానికైతే బొట్లు అయితే పెడతామన్నమాట. అయితే అక్కడ వర్షం వస్తుంది, ఇంకా వర్షం వస్తుంది కదని చెప్పేసి ఇటుకలకైతే ఇలా పెట్టామండి. మళ్ళీ అప్పుడు పెట్టిన నైవేద్యాలన్నీ తడిసిపోతాయని చెప్పేసి అలా గొడుగు అయితే పెట్టారనమాట. అంతే, అంతకు మించి ఏమీ కాదు. సో ఇలా మనకి ఏదైనా గోడకి ఇలా పసుపు రాసుకుని దానికి కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్న తర్వాత మళ్ళీ ముగ్గు అయితే వేసుకోవాలి. ముగ్గు వేసుకున్న తర్వాత మళ్ళీ కింద అరిటాకు అయితే వేస్తారనమాట.
సో అరిటాకు వేసిన తర్వాత ఇక్కడైతే మనం ప్రిపేర్ చేసుకున్న అన్ని పెట్టాలి. ఈసారి ఏంటంటే అన్నం పెట్టాలి. అన్నంతో పాటు తెలగపిండి, ఇంకా అందులో వచ్చేసి ఏంటంటే ములగాకు అయితే వేస్తారండి. ములగాకు తెలగపిండి కూర అనమాట. సో అవైతే ఇలా పెట్టుకుంటాము. ఇక్కడైతే 3 పోగుల కింద వేసింది. ఆ 3 పోగులు దేనికన్నా నాకు తెలియదు కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కరికి అని చెప్పింది అనమాట. సో 2 వచ్చేసి ఇలా కింద అయితే పెట్టిందండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే జల్లు ముక్కులు అయితే పెట్టారనమాట. సో తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న బూరెలు ఇవన్నీ కూడా అన్ని దుక్కులు అంటే మనం అన్నం పోగులు వేసాం కదా, అన్నం పోగులు కాడ అయితే పెట్టాలన్నమాట. సో ఈ విధంగా మొత్తం అన్ని అరేంజ్ చేసుకున్నాము. ఇప్పుడు ఏంటంటే మనం కోడిని అయితే చూపిస్తామన్నమాట. సో ఈరోజు కోడిని కోసుకుంటాము. సో ఇంకొన్ని బూరెలు, ఇంకా పొంగు బూరెలు పెట్టేసిన తర్వాత సలివిడి, వడపప్పు, ఇంకా పానకం కూడా పెట్టారనమాట. సో ఇవన్నీ పెట్టుకుని ఇంకా గాజులు, ఇంకా జాకెట్ ముక్క అనమాట. సో ఇవన్నీ పెట్టుకోవాలి. మీకు అన్నీ చెప్తున్నాను అనమాట. సో మేము ఎలా చేసుకుంటాం అన్నది మీకు చూపిస్తున్నాను. సో ఇంకా జాకెట్ ముక్క, గాజులు ఇవన్నీ పెట్టుకుని ఇంకా పువ్వులు అయితే పెట్టేస్తున్నాను అనమాట. వర్షం అయితే అసలు తగ్గట్లేదండి. ఓ పక్క నుంచి వర్షం కురుస్తానే ఉన్నదనమాట. ఇంకా లేట్ అయిపోతుంది. అప్పటికే 10 అయితే అయిపోయింది అనమాట టైం. ఇంక ఇంట్లో ఎవరు తినలేదు ఏమీని. సో ఇంకా అప్పుడు దాకా ఉన్నారు కదా అని చెప్పేసి ఇంక త్వర త్వరగా అయితే చేస్తూ ఉన్నాము. ఇక్కడైతే అక్షింతలు అయితే కలుపుతున్నాను. ఇంకా దేవుడి కాడ అయితే అన్నీ అరేంజ్ చేస్తామండి. ఇంకా ఒక్కొక్కరు దండం పెట్టుకోవడమే.
కొడుతున్నాడు.
ఎవరు ఎవరో కొట్టారు. ఒరే ఫోన్ కొడుకు.
నీళ్ళు చిమ్మిందంటే వాసన వచ్చేస్తాయి.
ఏ వదిలే,
అగ్గో
ముట్టుకోకు.
దాని మీద
ముట్టుకోకూడదు అలాగా.
నేను నీ గుండు కోసేస్తా.
ఏయ్!
అమ్మ వెళ్ళు.
మా.
బాగా నచ్చిందిగానే వెళ్ళిపోతున్నా. ఇప్పుడు సార్ ఉండరా పక్కకి చెల్లింది ఎంతనారా
ఇగో
బొట్టెట్టు ఇదిగో చిన్నది ఇదిగో.
ఇందులో కుంకుమ వేయాలి.
అయ్యో అక్కడ ప్లేట్లో.
ఫస్ట్ అయితే మా చెల్లి వాళ్ళు అయితే పెట్టేసుకున్నారనమాట. ఇంక తర్వాత వచ్చేసి ఇంక మేమైతే పెడుతున్నాము. ఇంకా పసుపు కుంకుమ అక్షింతలు వేసుకున్న తర్వాత ఇంకా కోడిని పట్టుకుని కోడికి పొగ అయితే చూపించాలన్నమాట. ఇంకా పొగ చూపించిన తర్వాత ఇంక దండం పెట్టుకోవడమే. అయితే ఒకటేమో పారం కోడి తీసుకొచ్చారండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే బాయిలర్ కోడి తీసుకొచ్చారనమాట. సో 2 కోళ్ళు తీసుకొచ్చారు. ఇంకొక కోడితో అయితే ఇలాగ మేము ఇంకా అంటే ధూపం వేసేసిన తర్వాత ఇంక దేవుడికి అయితే ఇలా తిప్పేసి ఇంక దండం పెట్టుకున్నాం అనమాట. సో ఈ విధంగా అయితే మేము నైవేద్యం అయితే పెట్టుకుంటాం.
ఉంటామండి. మీకు ఆల్రెడీ నేను గుజరాత్లో పెట్టించి చూపించాను కదా, సో అది కూడా సేమ్ ఇవన్నీ పెట్టాను. ఇంకా కోన్ అయితే కోయలేదనమాట. చెప్పాను కదా అక్కడ కోన్ కోయడానికి కానీ చూపించడానికి కానీ అవ్వదు, అక్కడ నాన్ వెజ్ ఎక్కువ తినరు, సో చాలా తక్కువ జనం తింటారని చెప్పేసి అన్నాను కదండి. సో అందుకే ఇక్కడ మీకు ఎలా చేసుకుంటామన్నది చూపిస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా మా అమ్మ అయితే పూజ అయితే చేసుకుంటుంది. మా అమ్మతో పాటు పక్కన చూడండి ఖుషి, వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కాకేస్తే మాత్రం రాలేదు, కానీ ఇంకా వాళ్ళ అమ్మమ్మ పక్కన కూర్చుని మాత్రం ఉన్నదనమాట. సో ఇంకా వీళ్ళిద్దరు కూడా దండం పెట్టేసుకున్న తర్వాత ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా ఫైనల్గా ఎలా ఉన్నదన్నది చూపిస్తున్నాను చూడండి. సో ఈ విధంగా అయితే మేము నైవేద్యాలు అయితే పెట్టుకుంటాం అనమాట. ఇంకా లాన్ కూడా దేవుణ్ణి అయితే పెట్టుకున్నాం కదండి. ఇంకా అక్కడ కూడా ఇంకో అరిటాకు వేసి ఇలాగ బూరెలు గారెలు అయితే పెట్టుకుని ఇంక ఇక్కడ కూడా అగరబత్తి అయితే వెలిగించుకున్నాము. సో పూజ అంతా అయిపోయింది. ఇంక అప్పటికే చాలా టైం అయిపోయింది. ఇంకా అందరం కూర్చుని అయితే టిఫిన్ అయితే తింటున్నాము. టిఫిన్ ఏంటంటే ఇంకా మేము చేసుకున్నాం కదా బూరెలు గారెలు, ఇంక ఇవేనమాట. సో అవైతే తింటున్నాము. పక్కన అయితే చాలా బట్టలు ఉన్నాయి, ఎందుకంటే మేము తిరుపతి విజయవాడ నుంచి తెచ్చిన బట్టలు అనమాట. ఉతకడానికి కూడా అక్కడ ఎండ కూడా లేదనమాట, బాగా వర్షం అయితే కురుస్తుంది. ఇంకా అలాగే హాల్లో అయితే ఉంచేసాము. ఇంకా తర్వాత అయితే కోన్ అయితే పట్టుకెళ్ళి ఇంక కోయించుకుని అయితే వచ్చేసారండి. ఒకటి బాయిలేరు, ఒకటి పారం అన్నాను కదా. ఈ పారం కూడా అయితే మాకు గుజరాత్లో అయితే అంత దొరకవండి, ఎక్కువ బాయిలేరే దొరుకుతుంది అనమాట. సో పారం కూడా అది కోస్తుంటే ఎంత ఆయిల్ వస్తుందంటే అందులో నుంచి, అంటే చాలా కొవ్వు పట్టేసి ఉన్నదనమాట. అందుకే అంత ఆయిల్ కింద అయితే వస్తుంది. ఇంక నేనైతే ఇంక అది కోస్తున్నాను. ఇంకొక పక్కన వచ్చేసి అమ్మమ్మ అయితే పలావ్ అయితే చేస్తుందండి. మామూలు ప్లెయిన్ పలావ్ అయితే చేస్తుంది అనమాట. అటు సైడ్ కుక్కర్లో వచ్చేసి చికెన్ కర్రీ అయితే పెట్టారనమాట. అంటే పారం మాసం కదండి, అది కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో విజిల్స్ అయితే పెట్టాలి. సో అది పక్కన అయితే అది అవుతా ఉంది, ఇంకో సైడ్ వచ్చేసి ఇది అవుతుంది అనమాట. ఇంకోటి అంటే బాయిలర్ మాసం ఉన్నది కదండి, అది వచ్చేసి నేను ఫ్రై అయితే పెడతాను. సో ఒక్కొక్కరిది ఒక్కొక్క పని అనమాట. అమ్మ అయితే చికెన్ కర్రీ వండింది, ఇంకా అమ్మమ్మ వచ్చేసి పలావ్ అయితే చేస్తుంది, ఇంక నేనైతే చికెన్ ఫ్రై అయితే చేస్తున్నాను అనమాట.
ఏమైనా రెండు గొడుగులు
ఇంక చెల్లి అయితే ఇంకా అవి అందిస్తూ ఉన్నదనమాట.
ఏమైనా రెండు గొడుగులు
ఇప్పుడు తగ్గింది వర్షం.
తర్వాత గాలేసింది అని చెప్పింది.
కొత్త గాలి ఎగిరిపోయా. అయ్యయ్యో, ఎంత పని జరిగింది.
ఆయన నాకు గొడుగులు కావాలి.
కొందాం అయితే నువ్వెందుకు వీడియో?
ఒకసారి కిందకి పద.
మా అమ్మాయి మాత్రం వాళ్ళ డాడీ ఉన్నాడంటే అస్సలు కూర్చొనవదండి. అసలు తిరుపతిలో అయితే పట్టుకుని తినేసిందనమాట. ఇంకెత్తుకోమనే గోల పెట్టేసింది. అలాగే వాళ్ళ డాడీ ఎంతసేపు ఎత్తుకుంటాడని చెప్పేసి నేను కూడా ఎత్తుకుని తిరిగాను అనమాట అక్కడైతేని. ఇంక ఇప్పుడు చూడండి వాళ్ళ డాడీతో పాటు ఇంక బయటికి వచ్చి అలా చూస్తూ ఉన్నదనమాట. ఇంకా భోజనం టైం అయితే అయిపోయిందండి. అప్పటికే చాలా టైం అయితే అయిపోయింది అనమాట. ఇంకా మా తాతయ్య ఇంక టయాన్ని తినేస్తాడు కాబట్టి ఆల్రెడీ చికెన్ కర్రీ ఇంకా పలావ్ అయితే అయిపోయిందండి. ఇంకా మా తాతయ్య అయితే తింటున్నాడు అనమాట. ఇంకా మా కోసం వచ్చేసి ఏంటంటే చికెన్ ఫ్రై చేస్తున్నాను. నేను ఆనియన్ కట్ట వేసి అయితే చేస్తానండి, చాలా బాగుంటుంది అనమాట అలా చేస్తాను. అయితే చెప్పాను కదా ఇది కొవ్వు ఎక్కువ ఉన్నది కోళ్ళోనని చెప్పేసి, సో అదైతే బాగా ఆయిల్ అయితే వచ్చేసింది అనమాట.
ఇంకా చికెన్ కర్రీలో నుంచి ఆయిల్ తీయేసి ఇంక దాంతో అయితే ఫ్రై అయితే పెడుతున్నాను. సో ఫ్రై అయితే పెట్టేశానులేండి, మీకు ఆల్రెడీ షేర్ చేశాను. మీకు కావాలంటే మాత్రం కామెంట్ చేయండి, తప్పకుండా షేర్ చేస్తాను. సో ఇంకోండి చికెన్ కర్రీ ఇంకా చికెన్ ఫ్రై అయితే అయిపోయింది అనమాట. చాలా బాగుంటుందండి చికెన్ ఫ్రై అయితేని. మనం ఉత్తిని తినేయచ్చు, లేదంటే రైస్లో కూడా మిక్స్ చేసుకోవచ్చు. చారుకి పప్పు చారుకి కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. సో చికెన్ ఫ్రై అయిపోయింది, దాంతోపాటు పులావ్ కూడా అయిపోయింది అనమాట. సో ఇంక ఇదేనండి ఈరోజు లంచ్కి అయితే ఇవైతే ప్రిపేర్ చేసుకున్నాము. ఎలాగో బూరెలు గారెలు ఉన్నాయి కాబట్టి ఇంకా వాటితో పాటు ఇవి అనమాట. అయితే ఇంకా మాకేమనిపించింది అంటే ఒక పెద్ద ఆకు కోసుకుని తెచ్చుకొని అందరూ తిందామనిపించింది అనమాట. అందుకే మా ఇంటి పక్కనే అరటి చెట్లు అయితే ఉన్నాయన్నమాట. సో అక్కడికి వెళ్ళి అరిటాకు అయితే కోసుకుని తెచ్చుకున్నాము. సో విరాజ్కి అయితే హెల్త్ బాగాలేదని చెప్పాను కదండి, పడుకున్నాడు అనమాట. ఇంక పడుకుని లెగిసాడు. లెగిసి ఇంక తిన్నామా అన్న అన్నట్టు చూస్తున్నాడు. ఇంక నేను మా చెల్లి ఇంకా విరాజ్ అయితే ఒకే ఆకలి అయితే తింటున్నాము. సో మూడు పోగుల కింద అంటే మూడు దుక్కులను అలా కూర్చొని తింటున్నాం అనమాట. ఇంకా అమ్మమ్మ అయితే ఇంక మంచం మీద కూర్చుని అయితే తింటుంది. ఇక్కడ విరాజ్కి అయితే చెప్తున్నాను చల్లారిపోయిందిరా తినరా తినరా అని చెప్తున్నాను అనమాట. వాడేమో తిన్నా మా అన్న అన్నట్టు చూస్తూ ఉన్నాడు. ఇక్కడైతే నేను చికెన్ ఫ్రై అయితే వేసుకుని తింటున్నానండి. ఇంకా మా హస్బెండ్ ఇంకా మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అయితే ఆ గదిలో తింటున్నారనమాట. ఇంక మేమైతే అందరం కలిపి ఇక్కడ తింటున్నాము. చికెన్ ఫ్రై మాత్రం చాలా టేస్టీగా వచ్చిందనమాట. కర్రీ కూడా బాగుంది. నేను కర్రీ కన్నా ఫ్రై వేసుకున్నాను. ఇంకా మేము అందరం కలిపి కూర్చుని ఇలా ఒకే ఆకులు అయితే తింటా ఉన్నాం అనమాట. సో దాంతోపాటు కాంబినేషన్ వచ్చేసి థమ్స్అప్ డ్రింక్. సో ఇలా అందరూ కలిపి లంచ్ అయితే చేసామండి. ఇంక లంచ్ చేసిన తర్వాత నాకు ఒక పార్సల్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండ్లో ఉన్నది కదండి ఈ జ్యువెలరీ అయితేని. అయితే ఇది నేను 2 సెట్స్ అయితే ఆర్డర్ చేశాను అనమాట. నాకు 2 సెట్స్ ఆర్డర్ చేస్తే ఒక సెట్టే వచ్చింది. యాక్చువల్లీ మా చెల్లికి నాకని చెప్పేసి ఆర్డర్ చేసాము. అంటే ఏమీ కాదండి, ఒక శారీ మీద వేసుకుందామని చెప్పేసి ఆర్డర్ చేసాము. అయితే ఒక సెట్టే వచ్చిందనమాట. మనకు అలా ఒక సెట్ మిస్ అయిపోయింది కదా అని చెప్పేసి ఇంక వెంటనే వీటిని కూడా రిటర్న్ చేస్తానమాట. కాకపోతే క్వాలిటీ మాత్రం చాలా బాగున్నదండి, ఎక్సలెంట్గా ఉన్నదనమాట. మనకి ఇప్పుడు చాలా అంటే చాలా ట్రెండ్లో ఉన్నది కదా ఇది. సో దీనికి ఇయర్ రింగ్స్ కూడా చాలా చిన్న చిన్నవి వచ్చినాయండి. మనకి ఇది ఏంటంటే లాంగ్ హారం కింద వేసుకోవచ్చు, లేదంటే మనకి ఏంటది వడ్లానం కింద కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో చూడండి శారీస్ మీద అంటే ప్లెయిన్ శారీస్ మీద అయితే చాలా బాగా కనిపిస్తుంది లుక్ అయితేని. పొట్టు అంటే పొట్టు చీరలకు కూడా చాలా బాగుంటుంది. కానీ కాకపోతే నాకు ఈ జ్యువెలరీ మాత్రం చాలా బాగా నచ్చిందండి. దీని ఇయర్ రింగ్స్ అయితే మనకి చిన్న పిల్లలు కూడా పెట్టచ్చు అనమాట. అంత క్యూట్గా అనిపించింది నాకైతే. మీకు ఎవరికైనా కావాలంటే లింక్ అని కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లోని ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే ఉంటుంది అనమాట. సో దాన్ని క్లిక్ చేశారనుకోండి నా ఇన్స్టాగ్రామ్ ఐడి అయితే వస్తుంది. సో అందులోకి వెళ్ళి ఫాలో చేసి కామెంట్ చేశారనుకోండి అందులో అన్న లింక్ అయినా షేర్ చేస్తానమాట. దీన్ని ఏ విధంగా వాడచ్చు అన్నది అన్ని విధాలుగా అయితే పెడతా ఉన్నాను అనమాట.
ఇదిగో.
మరి వండింది చూపించావు, తిన్నది చూపించావు, కడుక్కున్నది చూపించలేదు మరి.
అమ్మని కూడా తీ.
అడ్డు తీయి, పోతాను నీళ్ళు.
లేదంటే
అడ్డు పడుతుంది దగ్గర.
చేద్దాం.
ఇప్పుడు ఏంటంటే మార్నింగ్ నుంచి చూపిస్తున్నాను కదండి, తిన్నది వండుకున్నది అన్నీ చూపిస్తున్నాను కదా. మరి ఇన్ని గిన్నెలు అయినా కడుగుతున్నామని చూపించాలి కదా అని చెప్పి చూపిస్తుంటే మా చెల్లి ఇవి కూడా చూపించి ఇలాగ చూపించని చెప్పేసి అంటా ఉన్నదనమాట. మరి అంతే కదండి, మార్నింగ్ నుంచి వండుకున్నాము, తిన్నాము, అన్నీ చూపించాను. మరి ఎన్ని గిన్నెలు అయినాయి, ఎన్ని గిన్నెలు తోముకున్నాం అన్నది చూపించాలి కదండి. సో చూసారా ఎన్ని గిన్నెలు అయితే అయినాయో. ఇంకా అమ్మమ్మ తోముతా ఉన్నదో, పక్క నుంచి నేను కడుగుతా ఉన్నాను, అమ్మ అయితే అక్కడికి వచ్చంతా కడుగుతా ఉన్నది. వర్షం తగ్గింది, ఇప్పటికైతే వర్షం తగ్గిందండి. ఇంక అందుకే ఇంకా అక్కడ కడుగుతా ఉన్నదనమాట. సో ఇలా అయితే జరిగిందండి ఈ 2 days లాగ్ అయితేని. మీకు ఎలా అనిపించింది అన్నది కామెంట్ చేయండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. సో రేపు పొద్దుట ఇంకో మంచి వీడియో అయితే మీ ముందుకు వస్తానండి. అప్పటి వరకు ఉంటాను. Thank you for watching. Take care. Bye.